Very good sir, very good, very good sir. Sir, ఇప్పుడు మన కాలేజీలో నిర్వహించే లైఫ్ స్కిల్స్ ప్రోగ్రాంలో విద్యార్థుల యాక్టివిటీస్ ఎలా ఉంటాయి?
దాని పేరే లైఫ్ స్కిల్స్ అని పెట్టామండి. అంటే స్టూడెంట్కి లైఫ్ బాగా లైఫ్ ఇవ్వాలనేది ఆ స్కిల్ ప్లాట్ఫామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. లైఫ్ స్కిల్స్ అనేది మేము పెద్ద మా ASN డిగ్రీ కాలేజీకి పెద్ద ఎసెట్గా భావిస్తాం. ఎందుకంటే లైఫ్ స్కిల్స్ ప్లాట్ఫామ్ మీద కాలేజీగా మేము నేర్చుకుంటాము, స్టూడెంట్కి ఎప్పుడు నేర్పుతూనే ఉంటాం పూర్తిగా. ఈ లైఫ్ స్కిల్స్ అనేది ఎప్పుడు డోర్ ఓపెన్ ఉంటుందండి. ఇండస్ట్రీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అనేది స్కిల్స్ని కాలేజ్ నేర్చుకోవాలి ముందు, ఆ నేర్చుకున్న స్కిల్స్ని రిటర్న్గా స్టూడెంట్స్ డెవలప్ చేయాలి. సో ఈ స్కిల్ ట్రైనింగ్ని చాలా సిస్టమేటిక్గా చేస్తున్నాం, ప్రాక్టికల్గా చేస్తున్నాం మేము. ఉన్నే ఇంగ్లీష్ మాట్లాడటము ద్వారా చేయటం అనేది ఒక స్కిల్ అయితే, ఇంగ్లీష్ మాట్లాడించడం అనేది మేము సోషల్ సర్వీసెస్ చేపిస్తాం. లైఫ్ స్కిల్స్లో భాగంగా సోషల్ యాక్టివిటీ చేపిస్తాం. లైక్ ప్రతి స్టూడెంటు టీమ్ ఆఫ్ తన టీంతో కలిసి వెళ్ళి డెఫినెట్గా సోషల్ యాక్టివిటీ చేయాలి. అలానే స్కూల్స్కి వెళ్ళి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ప్రాజెక్ట్ మీకు చెప్తాను ఫ్యూ మినిట్స్లో. స్టూడెంట్స్ యొక్క యాటిట్యూడ్ని కరెక్ట్గా షేప్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ క్రియేట్ చేసాం. దాంట్లో కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఒకటి, ప్రతి టీము గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్స్కి వెళ్ళి లేకపోతే హై స్కూల్స్కి వెళ్ళి వాళ్ళ సబ్జెక్ట్ని ఒక 2 days teach చేయాలి ఆ స్టూడెంట్స్కి. అక్కడ ఆ టీచ్ చేయటం ద్వారా టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో టీచర్ విలువ అర్థమవుతుంది. తర్వాత స్టూడెంట్కి అసలు ఎలా ఉండాలనేది అవగాహన ప్రాక్టికల్గా వీళ్ళకి వస్తుంది అనేది ఒక ఉద్దేశం. అలానే 50 years దాటిన లైఫ్లో దాటిన ఒక ఐదుగురిని వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళతో వెళ్ళి ఆ టీం ఇంటరాక్ట్ అవ్వాలి. వాళ్ళ ద్వారా ఆ లైఫ్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నింటినీ కూడా ఈ పిల్లలు నేర్చుకోవటం ద్వారా వాళ్ళకి అర్థమవుతుంది ఎన్ని కష్టాలు పడితే కానీ వాళ్ళు ఏ స్టేజ్కి వచ్చారు అనేది. రెండోది, ఒక టీమ్స్గా ఫామ్ అయిన తర్వాత ప్రతి టీం యొక్క తల్లిదండ్రులతో మాట్లాడాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, తల్లిదండ్రుల విలువ బాగా తెలియాలి అని. అలానే ప్రతి స్టూడెంట్ తల్లిదండ్రుల మీద ఒక ప్రాజెక్ట్ చేపిస్తాం. అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు 18-19 ఏళ్ళు వచ్చేంత వరకు తల్లి తండ్రి వాళ్ళ లైఫ్లో ఎలాంటి సపోర్ట్ ఇచ్చారనేది ఒక రిపోర్టే సబ్మిట్ చేయాలి కాలేజీకి. ఇలాంటి యాక్టివిటీస్ చేయటం ద్వారా మేము వాళ్ళ యాటిట్యూడ్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం దానికి బాగా ట్రై చేస్తున్నాం. చాలా సక్సెస్ఫుల్గా వెళ్తుంది. నేనేం నమ్మానంటే 20-25 ఏళ్ల ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్లో స్టూడెంట్ యాటిట్యూడ్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే తతిమా స్కిల్స్ని చాలా సీరియస్గా ఫోకస్డ్గా అతను నేర్చుకోవడానికి అవకాశం ఉంది.
Please subscribe to our YouTube channel.